హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ అంతా కటింగ్ చేసేసానండి. అయితే హ్యాండ్కి వచ్చేసి మగ్గం వర్క్ ఇచ్చాడు. ఈ మగ్గం వర్క్కి చివరి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ వచ్చిందండి. బ్లౌజు నాసు గ్రీన్ అండి, చాలా బాగుందనమాట. ఇలాగ హ్యాండ్ అయితే నేను చంకపాట్లోను పీసులు అతుకులేసుకోవాలన్నమాట. ఈ విధంగా గట్రా తీసుకుంటే మనకి ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు ఉంటాయి కదా సైడ్లు, అవి హ్యాండ్కి మనకి ఫోల్డ్ చేసుకుని లోపల మడత కోసం ఖర్చుల కోసం కట్ చేసుకున్నాయి పెట్టుకోవచ్చండి కటింగ్కి. ఇలా బ్యాక్ పార్ట్లో మనకున్న క్లాత్లోనే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఉన్న క్లాత్లోనే మనకి ఇంకా ఎక్స్ట్రా ముక్క కూడా మిగిలిందండి. నేను కటింగ్ చేసే పద్ధతిలోనే మీరు కూడా కటింగ్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా కటింగ్ చేస్తారా? నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. ఉన్న క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో నేను చూపించాను కదా. మీకు నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే కమెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక చాలా వరకు కూడా ఈ బ్లౌజులు కటింగ్ వీడియోలు చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయండి. నచ్చితే కనుక కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే గట్టా చేస్తే కనుక నాకు ఒక రిప్లై అనేది ఇవ్వండి please. Thank you for watching.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఆది బ్లౌజు. అంటే వీళ్ళు బ్లౌజ్ వచ్చేసి రౌండ్ నెక్కే, కాకపోతే ఇక్కడ పాట్ నెక్ పెట్టుకున్నారనమాట. రౌండ్ నెక్ అలాగే క్రాస్ బ్లౌజ్. ఇక్కడ వచ్చేసి 40 ఇలాగా కరువు అన్నది బోట్ నెక్ టైప్లోను ఇలా ఇచ్చేసారనమాట. బ్లౌజ్ చూసారు కదా. ఇది వచ్చేసి హ్యాండ్కి అయితే మనకి కట్ వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చిందంట. వర్క్ ఫుల్ వర్క్ చాలా బాగుందండి. నాసుపచ్చ కలర్ శారీ కూడా చాలా అందంగా ఉందనమాట. శారీ వచ్చేసి ఇది నాసుపచ్చ కలరు, చాలా బాగుందండి. అసలు ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి మీకు హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ వచ్చిందండి. మొత్తం బ్లౌజ్ అంతా ఈ విధంగా ఉంది. దీనికి మనం రౌండ్ నెక్ పెట్టి అలాగే దీనికి గోట్ అనేది గోల్డ్ కలర్ గోట్ అనేది దీని ఫినిషింగ్ ఇద్దాము. అలాగే మోడల్ గట్ట ఏదైనా ఉంటే కనుక స్టిచ్చింగ్ వీడియోలోనైతే చెప్తానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. వీడియోలో అయితే చూపిస్తాను రండి. క్రాస్ ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ అంతా నేను తడిపిండికి ఆరేసుకుని ఇలా ఐరన్ చేసినట్టు చేతితోటే మనం ఇలా నీట్గా తయారు చేసుకోవాలన్నమాట. ఇలాగ మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఇలా ఓపెన్ సైడ్ అన్నది ఆపోజిట్లో ఉంచాలన్నమాట. ఈ చివరి క్లాత్కి వచ్చేసి క్లాత్ అంతా సమానంగా ఉండాలంటే ఈ pencil, Apsara pencil, glass pencil వాడుతున్నానండి ఇక్కడైతే నేను. ఇలాగా చూసారా ఎంత నైస్గా వాడుతుందో, చాలా బాగుందండి. మీరు కూడా టైలరింగ్ వీడియోలు కానీ చేస్తే కనుక ప్లీజ్ అండి ఈ పెన్సిల్ ఒకసారి యూజ్ చేయండి, చాలా బాగుందన్నమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక్క హాఫ్ ఇంచ్ అన్నది మనము ఇలా పెన్సిల్ తోటి మళ్ళా ఖర్చు కోసం ఇలా పెట్టుకోవాలండి. ఆది బ్లౌజ్ తోటి మీకు టేప్ అనేది లేకుండా ఆది బ్లౌజ్ తోటి ఎలాగ స్టిచ్చింగ్ కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వాళ్ళు కస్టమర్స్ అన్నారు కదా, ఇది నడుము నెక్ వచ్చేసి ఈ లెంత్ అన్నది ఎక్కువైందంటండి. నడుము డీపు ఇలాగే ఉంచి ఈ సైజు ఎడల్పు మాత్రం తగ్గిమన్నారు. ఈ పొడవు కూడా ఇంతే ఉంచమన్నారు. అంటే మనకి ఇక్కడికి చూసారా, మీకు ఇక్కడ గట్టిగా నేను రఫ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచు వరకు తగ్గించమని అడిగారండి. అయితే నేను ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడికి షోల్డర్ దగ్గర ఖర్చుల దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఖర్చులు లోపలికి ఉన్నాయి కాబట్టి మనం ఖర్చుతోటి అవసరం లేదు, పైన గీసుకున్నాం ఖర్చు. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా మనం. ఇక్కడి నుంచి ఇక్కడికి చూడండి, మనకైతే ఇక్కడికి వచ్చేసింది పొడవు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం మనం ఇక్కడ వరకు ఉంది కదా చూడండి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనకి నడుం కొలత అనేది తెలుసుకోవాలి. ఈ చివర మనకి ఖర్చులు ఉంటాయి కదా, ఈ ఖర్చుల దగ్గరికి ఇలా పట్టుకోండి. మీకు మొన్న పేపర్ మీద కటింగ్ చేసి చూపించాను కదండి, సేమ్ అదే కటింగ్. కాకపోతే మీకు ఇక్కడ నడుం పార్ట్ తగ్గించుకున్నప్పుడు ఎక్కడ తగ్గించుకోవాలన్నది మీకు తెలియాలంటే మీరు ఈ కటింగ్ చూడాలన్నమాట. నేను చెప్పేది అది. ఇక్కడికి లూజ్ అన్నది ఇలా ఖర్చుల దగ్గరికి పట్టుకోండి, సేమ్ ఇంతే. ఇంకా ఇక్కడి నుంచి ఇలా పట్టుకున్నాక మనకి ఇక్కడికి ఉందండి నడుము లూజ్ వచ్చేసి ఇక్కడికి 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోండి ఇక్కడికి. ఎందుకని బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకోవాలి, టక్స్లు వేసుకోవాలి, దానికోసం 1 ఇంచు. ఇక్కడ నుంచి 2 ఇంచులు తీసుకోండి. ఈ 3 ఏళ్ళు పెడితే మీకు 2 ఇంచులు ఎడల్పు వస్తుంది. ఈ 4 ఏళ్ళు పెడితే మీకు 3 ఇంచులు ఎడల్పు వస్తుంది. చూడండి, నేను 3 ఏళ్ళు ఎడల్పు పెట్టాను, ఇక్కడికి ఖర్చుతో సహా పెట్టాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కానీ చూసినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి. అలాగే చిన్న లైక్ అనేది ఇస్తే నాకు కొంచెం యూజ్ అనేది వస్తుంది. మరి కొంతమందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి మనకి కొంచెం చాలా గ్రోత్ వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ తీసుకోవాలంటే మనకి ఏ విధంగా తీసుకోవాలి చూపిస్తాను. ఇలా ఉక్స్ ఉన్న వైపు చూడండి, ఉక్స్ ఉన్న వైపు మనకి ఇక్కడి నుంచి ఉక్స్ దగ్గర నుంచి ఇలా పెట్టండి. ఇలా టైట్గా పట్టుకోండి. ఈ లూజ్ ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు పెట్టండి. చూడండి, నాకైతే ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా అనేది నేను పెట్టుకుంటున్నాను ఇక్కడికి. అలాగే ఈ పొడవు ఎంత వచ్చిందో అదే పొడవు కొంచెం ముందుకు కూడా పెట్టుకోండి ఇలాగా. ఇదిగోండి, కొంచెం ముందుకు కూడా ఇలా పెట్టుకుని ఇక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇలా స్కేల్ తోటి చూడండి, స్కేల్ తోటి ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే మనకి ఇలాగా చూసారా, ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ కాడికి వచ్చింది కాబట్టి ఇప్పుడు నడుం డౌను, నడుం నెక్ అనేది తీసుకోవాలి, షోల్డర్ పెట్టుకోవాలి, అలాగే నెక్ తీసుకోవాలి. నెక్ అండ్ షోల్డర్ ఇక్కడ డీప్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ డీప్ తీసుకోవాలంటే నెక్ మీకు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ నెక్ ఎడల్పు తగ్గించండి, నాకు ఇది ఎడల్పు ఎక్కువైపోయింది బ్లౌజు తగ్గించండి అని చెప్పి అన్నారు. ఈ బ్లౌజ్ ఎక్కడి వరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాం కనుక ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేయండి. ఇక్కడ నుంచి ఇలా తీసుకోండి. అంటే వీళ్ళకి ఇక్కడికి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు, 1 ఇంచు కిందకి పెట్టండి అన్నారు. అసలు ఖర్చు ఇక్కడికి వచ్చిందండి. 1 ఇంచు కిందకి పెట్టిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. అంటే 1 ఇంచు దించినప్పుడు మనకి ఖర్చు కోసం కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలి కదండి. ఆ పెట్టుకోవాలంటే కొంచెం ఒక పావు అనేది కొంచెం ఎగస్ట్రా గీసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ ఇది ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి మొత్తం నెక్ వచ్చేసి ఈ విధంగా ఉందనమాట. అంటే ఇది బోట్ నెక్ పెట్టుకున్నారు వాళ్ళు. ఎదర ఫ్రంట్ వచ్చేసి క్రాస్ పెట్టుకున్నారు, అలాగే షేప్ బెల్ట్ తోటి క్రాస్ పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఏమంటే చూడండి ఇలా ఫాట్ నెక్ పెట్టుకున్నారంట. అంటే బోట్ బ్యాకే బోటు అండ్ ఫాట్లా పెట్టారు. కానీ ఇది ఎవరు కుట్టారో కానీ స్టిచ్చింగ్ కరెక్ట్ కాదండి. ఆవిడకి బ్లౌజ్ కూడా బ్యాక్ బాగాలేదండి అని చెప్పి అయితే అన్నారు. వాళ్ళది బ్లౌజ్ అయితే హైటు నడుము వచ్చేసి ఇక్కడికి వచ్చింది కాబట్టి నేను ఒక పావు ఇంచ్ తగ్గించి పెట్టానని చెప్పాను కదండి. ఇక్కడ వచ్చేసి నేను 2 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. చూసారు కదా, 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే ఇది నెక్ అనమాట. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఏ బ్లౌజ్కైనా కొలతలు ఇలాగే ఉంటాయండి. 3 ఇంచులు తీసుకున్న తర్వాత వీళ్ళకి చంకదింపు అనేది ఎంత ఉందో చూడండి. అంటే చంకదింపు అంటే ఇది నడుము సైడు వైపు చూసుకుని ఇలా బ్యాక్ వైపు పెట్టుకుని చూడండి ఇలాగ. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేయాలి కదా, ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. వీళ్ళకైతే ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వచ్చింది. అదే కొంచెం కొంచెం యువతలకు కూడా పెట్టుకోండి ఇలాగా ఇక్కడికి వచ్చింది. ఇది ఇక్కడికి వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి కావాలి. చూడండి ఇక్కడ నుంచి మనం చూసారా, ఈ హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టాం కదండి. ఈ ఖర్చు కోసం పెట్టిన దాని దగ్గర నుంచి కొంచెం ఇలా గీసుకోండి. ఇలా గీసిన తర్వాత ఈ నెక్కకి ఎక్కడి వరకు వచ్చింది, 2 ఇంచులు అనేది నెక్ కోసం పెట్టాను, 3 ఇంచులు అనేది షోల్డర్ కోసం పెట్టాను. అదే మనకి ఇదే కటింగ్ అన్నది కొంచెం కిందకు కూడా చూసుకోవాలన్నమాట. అంటే మీకు ఇది ఇదే డౌన్ మీద వచ్చేయాలి. ఇది ఎక్కడి వరకు వచ్చింది చూసుకోండి. ఇలా స్కేల్ తోటి గీసుకోండి అంతే. ఇంకా ఇలా గీసుకున్న తర్వాత 1 ఇంచ్ అనేది కొంచెం ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఈ రౌండ్లో కార్నర్లు ఇలా ఇచ్చేసి కొంచెం కొంచెం ఇలాగా ఇలా చూసారు కదా, ఈ పెన్సిల్ తోటి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు ఏమైనా అనుకోండి, కొంచెం మీకు కూడా యూజ్ అవుతాయి కనుక ఈ అప్సరా గ్లాస్ పెన్సిల్ అనేది యూజ్ చేయండి. ఇది ఐరన్ చేస్తే పోతుందంట, ఉండలేదంట. మనకి ఛానల్ పెట్టిన సిస్టర్లు కూడా చెప్పారండి, యూట్యూబ్ ఛానల్ పెట్టిన సిస్టర్లు అయితే. ఇక్కడ వచ్చేసి నేను 2 ఇంచులన్నర అనేది పెట్టుకుంటా. చూడండి, 2 ఇంచులన్నర అంటే ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి 2.5, ఇక్కడ వచ్చేసి 2. ఈ మార్క్కి ఈ మార్క్కి మార్కింగ్ చేసుకోండి. మీరు ఇలా పెట్టి గీసుకున్న వాటి మీద నుంచి ఇలా గీసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది కటింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఇవ్వండి. ఇలా ఇచ్చేసిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోండి, ఇలా ఇలా ఇంతే మొత్తం. చూసారు కదా, ఇక్కడ నుంచి మనం ఒక 1 ఇంచ్ అన్నది ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం పెట్టాం అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మనకి ఎక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది మనకి చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు ఈ మార్క్కి ఈ మార్క్కి ఒక మార్క్ అనేది ఇలా గీసేసుకుందామండి. ఫస్ట్ అయితే మనం అంతే. ఇంకా ఇక్కడ నుంచి 2 ఇంచులు మార్కింగ్కి, ఇక్కడ నుంచి 2 ఇంచులు మార్కింగ్ ఇలా చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది సులువుగా మనం క్లియర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీకు ఏమైనా బ్రాడ్ కావాలన్నా, ఇక్కడ ఇంకా మీరు ఏమైనా కొంచెం సరి చేసుకున్న ఏమైనా ఉంటే కనుక ఒకవేళ చెస్ట్ దగ్గర నుంచి మీకు చంక కొలత అనేది సరిపోయిందా లేదా అన్నది అదొకటి చూసుకోండి. ఎందుకంటే మనం ఫస్టే మార్కింగ్ చేసుకున్నా సరే చంక పార్ట్కి వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ చూడండి, మళ్ళీ మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అన్నది ఇక్కడే తెలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత రాదుకండి. ఇలా చూసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మనం వదిలిపెట్టేసాం. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలిపెట్టాం కనుక ఆ ఖర్చు వదిలిపెట్టేసుకుని మీరైతే చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకోండి. నాకైతే ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, 1 ఇంచ్ వరకు కూడా ఎక్స్ట్రా వచ్చిందండి. ఇది ఎందుకు వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ ఆర్మ్ లూజు అలాగే చెస్ట్ లూజు, ఈ ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి సెట్ అవ్వట్లేదు చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది నేనైతే ఇలాగా పైకి అనేది గీసుకుంటాను అనమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా గీసుకున్నప్పుడు ఏమైందంటే కొంచెం ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి కదా ఇప్పుడు మనం ఈ కార్నర్లు ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుని ఇప్పుడు చూసుకోండి. చెస్ట్ లూజ్ కూడాను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్ కలపండి. ఇలా కలిపినప్పుడు ఏమైందంటే ఒక్కో బ్లౌజ్కి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. మీరు చూసుకుని అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనకి నెక్ ఉన్న వైపు చూసుకోవాలి. ఇలా సాగదీయండి, మనకి లెంత్ ఎంత వచ్చింది అనేది చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలిపెట్టేసాను కాబట్టి కొంచెం కొంచెంగా చూడండి, ఇప్పుడైతే సరిపోయిందండి. ఇక్కడ ఒక్క పావు అనేది తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను సరి చేశాను కాబట్టి సరిపోయింది. బ్లౌజ్ని ఇలా ఉంటాయండి, ఎందుకంటే మళ్ళా మళ్ళా చెప్తున్నాను నేను, కొంచెం ఇలా సరి చేసుకున్నవి కూడా ఉంటాయి చూడండి. ఇప్పుడు కలిపాను అనమాట. ఇప్పుడైతే నేను కట్ చేసేసుకుంటాను. ఈ నెక్ కూడాను మనకి కొంచెం బ్రాడ్గా కావాలనుకుంటే గట్ట కొంచెం కొంచెంగా కిందకి డౌన్ ఇలా ఇచ్చేసుకుంటూ కొంచెం కొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఎలాడుపు ఇలా కూడా చేసుకోవచ్చండి. అంటే మీకు బ్రాడ్ కావాలనుకుంటేనే, లేదంటే ఆ కస్టమర్స్ అడగకపోతే గట్ట మీకు అవసరం లేదు. ఒక పావు ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. కట్ చేసేస్తున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ గట్ట ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా నాట్లు పెట్టుకోండి. ఇక్కడ నుంచి మీరు ఇలాగా మధ్యలోకి ఈ ఖర్చులు పెట్టుకున్న దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటే మీకు బ్యాక్ పార్ట్లో టక్స్లు ఇచ్చే కాడికి తెలిసిపోద్ది అనమాట. ఇలా చూసుకోండి. ఇంత పొడవైతే మనకి నెక్ సూట్లో చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని కొంచెం కొంచెంగా ఇలా ఇచ్చేసేయండి. ఇలా ఇంతే. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే పూర్తి అయిపోయిందండి. మీ హ్యాండ్స్ అలాగే కటింగ్ ఫ్రంట్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ డబుల్ ఫోల్డ్ మీద ఉన్న మడతని మనం ఇలా వేసుకోండి. మీ బ్లౌజ్ అది నెక్ వచ్చేసి ఎంత వస్తుందో చూపిస్తాను. ఇలా వేసుకున్నప్పుడు యాస్ప్రోస్లు ఇక్కడ తగ్గుతుంది చూసారు క్లాత్. ఇవన్నీ కటింగ్ వీడియోలోనే కాదండి, స్టిచ్చింగ్లో కూడా వచ్చేస్తాయి, చూసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెంగా ఇలాగా ఇచ్చేసేసి సమానంగా ఉండేలాగా క్లాత్ని మొత్తం ఇలాగ అంచులు సమానంగా ఉండాలంటే ఇలా కట్ చేసి పెట్టుకుని ఉంచుకోండి. బ్లౌజు ఇప్పుడు లూజు, హ్యాండ్ లూజు, అలాగే పొడవు, చంక రౌండ్ అన్నది మీకు ఈజీగా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ హ్యాండ్ దగ్గర వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, హ్యాండ్ లోపల ఖర్చు కోసం వెళ్ళిపోతాయండి ఇవి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ అన్నది ఇలా పెట్టుకోండి. పెట్టుకుంటే మీ హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. అంటే 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోండి, ఇక్కడికి ఇలా వచ్చింది. అయితే ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడు ఇదిగోండి ఇక్కడ వచ్చింది. అంటే దీనికి ఖర్చు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇచ్చేయండి. అంటే హ్యాండ్ మీకు చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో టేప్తో చూసుకోవచ్చు, లేదా మీరు ఇలా టైట్గా పెట్టుకున్నప్పుడైనా చూసుకోవచ్చు. లేదంటే మీకు అలా కూడా అర్థం కాకపోతే కనుక ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం షోల్డర్ దగ్గర వదిలిపెట్టేసాం కాబట్టి ఈ షోల్డర్ దగ్గర వదిలిపెట్టేసిన దగ్గర నుంచి చూడండి, కొంచెం జూమ్ చేశాను మీకు కనిపిస్తుందా లేదా అని దగ్గరికి పెట్టాను వీడియో. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసేసుకుని ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, ఇలా చూసుకోండి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా సరిపోయింది. అంటే 2 ఇంచులు అనేది ఖర్చు కోసం కూడా ఇక్కడ ఉందన్నమాట, 2 ఇంచులు. అదేవిధంగా పొడవు అనేది ఇలా వచ్చింది కాబట్టి కొంచెం హ్యాండ్ తోటి అయితే ఈ విధంగా ఇలా పట్టుకుని ఇలా లాగి ఇక్కడికి వచ్చింది కదా, ఖర్చు కోసం ఇక్కడికి ఇలాగ స్కేల్ తోటి ఒక గీత అనేది ఇలా ఇచ్చేసుకుందాం. ఇంతే. ఇంకా ఇలా ఇచ్చిన తర్వాత మీకు హ్యాండ్కి డౌన్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా, ఇలా అయినా చూసుకోవచ్చు, ఎలా అయినా చూసుకోవచ్చు. ఎంత వచ్చింది కదా 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం అది. అంటే ఇక్కడ నుంచి మీకు హ్యాండ్ లోతు ఎంత వచ్చింది అనేది చూసుకోండి. ఇలా ఇక్కడ టైట్గా పట్టుకోండి హ్యాండ్ దగ్గర. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఇక్కడ లాగి పట్టినప్పుడు మీకు ఇక్కడ వరకు వచ్చింది, అంటే ఖర్చుతో సహా ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. ఇక్కడ మధ్యలోకి ఇలాగా గీత అనేది ఒక గీత ఇచ్చేద్దాం. ఇక్కడ 1 ఇంచ్ వరకు ఇలా నాటు పెట్టుకుందాం. ఇక్కడ 2 ఇంచ్ వరకు మనకి ఇది ఖర్చు కోసం అనమాట. ఈ 1 ఇంచ్ కాడి నుంచి కొంచెం కొంచెంగా ఇలాగా డౌన్ ఇచ్చుకుంటూ వచ్చేస్తే హ్యాండ్కి మనకి కరువు అనేది ఈజీగా తీయొచ్చు అనమాట. ఇక్కడ చెస్ట్ సారీ హ్యాండ్ లూజ్ అనమాట. ఇక్కడ 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కదా, ఇక్కడికి ఇక్కడికి ఇలాగా ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే మనకి అలాగే 2 ఇంచులు ఇక్కడ తీసుకున్నాం, 2 ఇంచులు ఇక్కడికి తీసుకున్నాం. ఈ ఖర్చుకి ఈ కరువుకి ఈ కరువుకి ఇలా నాట్లు పెట్టుకున్న దగ్గరికి మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి, వెరీ సింపుల్. హ్యాండ్ అనేది చాలా సింపుల్గా వెరీ సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చేసి మనం ఇక్కడ నుంచి మీకు హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తానండి. ఇంతేనమాట మొత్తం. ఇక్కడ నుంచి ఇలాగ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాటు పెట్టుకోండి. ఇక్కడ నుంచి అంటే ఇక్కడ 1 ఇంచ్ వదిలిపెట్టాం కదా, ఈ 1 ఇంచ్ని వదిలేసేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటే మీకు కరువు తీసుకోవచ్చు. చంకలోతు అనేది ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కొంచెం కొంచెంగా ఇలాగ ఇలా ఇలాగ ఓపెన్ చేసేసుకుని క్లాత్ని మీరు ఇలా కరువు అనేది తీసుకోండి. ఓపెన్ ఇక్కడ మనం కరువు పెట్టిన కాడికి ఇలా మార్కర్ తోటి కొంచెం అలాగా గుర్తు కోసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఫ్రంట్ చూపిస్తాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి మీకు క్రాస్గా చూసుకోవాలండి, ఎందుకంటే మన బ్యాక్ సైడ్ ఉన్న వైపునే తీసుకొచ్చి దీని మీద ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మీకు ఇలా వేసుకుంటే నిలువ అవుద్ది, ఇలా నా సైడ్ వేసుకున్నా నిలువ అవుతుంది. మీకు ఎటు కావాలంటే అటు తిప్పుకోవాలండి. క్రాస్ కావాలా నిలువు కావాలా? నాకు క్రాస్ కావాలి, ఇదిగోండి ఇలా తిప్పుకున్నాను. అంటే ఈ ట్రయాంగిల్ షేప్లో రావాలి, అంటే సమోసా షేప్లో రావాలి. ఇది రావాలంటే కొంచెం మీరు కష్టపడాలి, ఎందుకంటే బిగినర్స్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పెట్టంగానే రాదనమాట వీడియో. కొంచెం మీరు కష్టపడాలి, ఇక్కడ కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది. ఏదేమైనా సరే బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. బుర్ర పెట్టాలి, మన బ్రెయిన్ పెట్టాలి, మొత్తం మన బాడీ మెజర్మెంట్ మొత్తం ఇక్కడ పెట్టాలి. పెట్టి కటింగ్ నేర్పించేటప్పుడు మొత్తం మన ఆలోచన ఇంకెక్కడ ఉండకూడదు, ఈ మిషన్ ఇక్కడ కటింగ్ మీదే ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉన్న వైపుని ఒక్క 2 ఇంచులు అనేది నేను ఇలా మడుచుకున్నాను అనమాట. అంటే మీకు కటింగ్లో చూడండి మీకు ఎటు తిరుగుతుంది క్లాత్, ఎలా ఉంటే మీకు అడ్జస్ట్ చేసుకుంటే కుదురుతుందా చూడండి. నేను కంగారుగా మాట్లాడతలేదండి, నా వాయిసే అంతా. ఒకసారి ఇలాగే కామెంట్ పెట్టింది ఒక సిస్టరు, కంగారు కంగారుగా చెప్తున్నారని. లేదండి, నా వాయిసే అలాగ వస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట మెజర్మెంట్కి. నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్యాక్ డాట్ సారీ బ్యాక్ పార్ట్ దాటుకుని బయటకు రాకూడదు. దీని సూట్లోనే మనం ఇలాగ మార్కింగ్ అనేది ఇలాగ ఒకటి గీత అనేది ఇచ్చేసుకోవాలి. దీంట్లో నుంచి బయటకు రాకూడదు. ఈ లోపలే మనం ఫ్రంట్ పార్ట్లో డాట్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఇంతే సేమ్ నేను గీతలు ఇస్తున్నా మార్కింగ్ చేస్తున్న వైపు నుంచి సేమ్ ఇలాగే చేయండి. ఇలా ఇచ్చేసిన తర్వాత బ్యాక్ ఫ్రంట్ అనమాట. ఇది సేమ్ ఇలాగ నాట్లు అనేది ఇలాగ మార్కర్ అనేది ఇలా చేసేసుకోండి. చుక్కలు పెట్టుకున్న పర్లా, మీరు ఇలా గీతలు ఇచ్చేసుకున్న పర్లా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కాడికి మీకు ఎంత హైట్ కావాలనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్లో ఖర్చుతో సహా మనకి ఇలా హుక్స్ వైపు ఉన్న సైడ్ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ డాట్ కాడికి ఇలా టైట్గా పట్టుకోవద్దండి. ఇది ఎంతవరకు వస్తుందో మీరు అంతవరకే పట్టుకోండి. చూడండి, ఇక్కడ ఖర్చుతో సహా పెడుతున్నా నేను. ఇక్కడ నుంచి ఇలా చూసుకున్నా, చూసారా నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ నేను 2 ఇంచులు మడిచాను కదా, ఈ 2 ఇంచులు మడిచిన దగ్గర నుంచి అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట నాకు మెజర్మెంట్కి. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం ఖర్చు కోసం అయితే పెట్టుకుంటున్నానండి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్, ఇదిగోండి ఇది చంక డౌన్. ఇక్కడ నుంచి ఇలా మడిచి పెట్టేసుకుని దీన్ని ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కూడా ఇంతేనండి, ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఖర్చు కోసం వదిలిపెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, కింద డౌన్ మనం ఇచ్చేటప్పుడు కూడాను ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కావాలి. ఇదిగోండి ఖర్చుతో సహా పెడుతున్నా. నాకైతే ఇదిగోండి ఇక్కడికైతే వచ్చింది. మరి దీనికి ఇక్కడ చంకపాటులో షేప్ బెల్ట్ వేసేటప్పుడు ఇక్కడ కూడా ఖర్చు కోసం క్లాత్ కావాలి కదండి, ఎక్కువ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను డాట్. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ఇది చూడండి హుక్స్ పార్ట్ నుంచే చూసుకోవాలి. ఇక్కడ నుంచి మీకు ఎటు అనుకూలంగా క్లాత్ తిరుగుతుందో చూసుకోండి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అనేది నేను తీసేస్తున్నాను. ఇలాగా తీసేసిన తర్వాత ఇక్కడ నుంచి చూసుకోండి, మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ కోసం పెట్టాం కనుక ఇక్కడ ఈ షోల్డర్ అనేది వదిలిపెట్టేయండి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టింది అన్నది వదిలిపెట్టేయండి. ఈ వదిలిపెట్టేసిన తర్వాత ఇలాగా ఈ ఖర్చు కాడి నుంచి షోల్డర్ నెక్ దగ్గర నుంచి ఇలా చూసుకోండి. మీకు ఫ్రంట్ డౌన్ ఎంత కావాలి ఇలా చూసుకుంటే తెలిసిపోద్ది మీకు ఎంత కావాలన్నది. నాకైతే బ్లౌజ్కి ఇదిగో ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా మీకు డౌన్ కావాలా, వీళ్ళదైతే క్రాస్ తక్కువ ఉందండి, అంటే రౌండ్ తక్కువ ఉంది. ఇది వి షేప్ లాగా వచ్చింది అనమాట, కొంచెం లైట్గా చూడండి ఇలా వచ్చింది. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెడుతున్నాను చూడండి. పెట్టి మీకు ఇక్కడ నుంచి ఇలా వచ్చింది కాబట్టి ఇలా గీసుకుని మీకు నెక్ అనేది ఇలా చేసుకోవచ్చు. అంటే ఇది ఎంత వచ్చింది, 2 ఇంచులు వచ్చింది అనమాట. ఒక్క ఇక్కడ నుంచి కొంచెం కిందకి డౌన్ కాడి నుంచి కొంచెం కొంచెంగా ఇక్కడ కూడా మీకు బ్రాడ్ కావాలంటే కనుక ఇలా కూడా తిప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూడండి, నేనైతే కొంచెం బ్రాడ్ పెట్టానండి ఇక్కడ. మరీ నెక్ వచ్చేసి మీదకి మెడ మీదకి దగ్గర ఉన్నట్టు ఉంటుంది అనమాట, అస్సలు బాగోదు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో మెడపట్టి కోసం ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలిపెట్టామన్నమాట. ఈ ఖర్చు వదిలిపెట్టేసుకుని ఇక్కడ ఉక్స్ పార్ట్ మీకు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ దగ్గరికి ఇంక ఇక్కడికి వచ్చిందండి. అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ మనకి డాట్ వస్తుంది కదా, ఈ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అంటే ఒక 1 ఇంచ్ వరకు కింద పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ వరకు సరిపోయింది, ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ డాటు ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇదిగోండి ఈ మూల మార్కింగ్ చేసాం కదా, కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా చూస్తారు కదా, ఈ ఖర్చు కోసం వెళ్ళిపోద్ది అనమాట. No problem. చూడండి చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. మీరు ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి, మీకు బ్లౌజ్ కటింగ్లో అనేది తిరిగే ఉండదు. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళి నేర్చుకునే అవసరం కూడా లేదు. ఇక్కడ చూసారా, కొంచెం కొంచెంగా ఇక్కడ 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం, చంక డౌన్ కోసం ఇలా డౌన్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న మార్పుల్లోనే చిన్న చిన్న టిప్స్లోనే బ్లౌజ్ సెట్టింగ్ అయ్యే విధాలు ఉంటాయండి. నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కటింగ్ చేసేసాను అనమాట. ఈ డాట్ల కోసం కూడా స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను, వీడియోలు ఎంతైతే ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి మీకు షేప్ బెల్ట్ కోసం చూపిస్తానండి. షేప్ బెల్ట్ మన వీడియోలో చూపించట్లేదని ప్రతి ఒక్కరు కూడాను కామెంట్ చేస్తున్నారు. ఇదైతే డబల్ లేయర్ మీద ఉందనమాట. ఈ డబల్ లేయర్ మీద ఉన్న దాన్ని అయితే నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సమానంగా ఉండాలండి, ఏ క్లాత్ అయినా సరే ఇలాగా సమానంగా ఉండటానికి ఒక గీత ఇచ్చేసి ఇక్కడ కటింగ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఉక్స్ వైపు ఉన్న వైపు నుంచి చూసుకోండి. ఇలాగా ఈ చివరి వరకు. అంటే ఇక్కడ ఎంత వచ్చింది మీకు ఖర్చు, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ వరకు ఉంది. అంటే ఖర్చు సహా ఇంక ఇక్కడ కావాలి. మీకు పొడవు ఎంత కావాలన్నది మీకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ ఇలా చూసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే మీకు పొడవు ఎంత కావాలనేది అర్థమవుతుంది. ఇక్కడ వరకు వచ్చిందనమాట, ఇక్కడ వరకు ఇలా. అంటే మీకు సైడ్ కూడా ఎలా షేప్ బెల్ట్ ఎడల్పు ఎంత కావాలి చూడండి, ఇక్కడ వరకు ఉంది, ఖర్చుతో సహా ఇక్కడ ఉంది. అంటే మీరు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మధ్యలో వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి, పొడవుకి కొంచెం దగ్గరలో మీకు హుక్స్ పార్ట్కి ఇక్కడ నుంచి చూసుకోండి. ఇలా ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ డౌన్ ఎంత వచ్చిందో ఇలా పెట్టుకుని చూసుకోండి. ఇలా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి చూసారా, ఈ మార్క్కి ఈ మార్క్కి ఇలా ఇలా కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటే మీకు డౌన్ అనేది ఈజీగా తీయొచ్చు అనమాట. అంటే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడాను ఈ క్రాస్లు అనేది అందులో పోతాయండి. మీకు అర్థం కావాలంటే ఇంకా వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా రావాలి మీరు. ఇదిగోండి, వీళ్ళ షేప్ బెల్ట్ పెద్దదే వచ్చిందండి. ఎందుకంటే ఇది ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. ఇంతే షేప్ బెల్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇదిగో, ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ 1 ఇంచ్ వచ్చేసి వీళ్ళకి సరిపోద్ది. చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచు చూసారా, ఖర్చుతో సహా. ఇక్కడ 1.5, 1.25, 1 ఇంచు. వీళ్ళదే చెస్ట్ వచ్చేసి ఎంతో లేదండి. ఈ ఎక్స్ట్రా వస్తుంది కదా, ఇదే ఇక్కడ డాట్ వస్తుంది అనమాట. ఈ షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ హ్యాండ్ మీకు లైనింగ్ మీద కటింగ్ చేసి చూపిస్తాం.